నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జాతిపిత మహాత్మా గాంధీ అడుగుజాడలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎస్బి అంజద్ పాషా, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ కమలాపురం ఎమ్మెల్యే పి రవీంద్రనాథ్ రెడ్డిలు పేర్కొన్నారు.
Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi.
కూడా బాధపడిండు గాంధీ గారు బతికుంటే. చాలా దారుణం. ఎందుకంటే ఆయన అహింసే ఆయుధంగా తీసుకుని ఆయన పనిచేసిన పోరాటంలో ఈరోజు హింసే ఆయుధంగా పనిచేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎవరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారో, ఎవరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారో వాళ్ళందరినీ కూనీలు చేసే కార్యక్రమం, అరెస్ట్ చేసే కార్యక్రమం, ఊర్లు ఇడిపించే కార్యక్రమం. సో ఆ రకంగా చాలా దారుణంగా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఆయన మద్యపాన నిషేధాన్ని ప్రోత్సహిస్తే ఈరోజు కొత్త పాలసీ, మద్యానికి సంబంధించిన పాలసీని ఇంట్రొడ్యూస్ చేసిన ముఖ్యమంత్రి గారిని ఏమనాలో, గాంధీ గారు నిజంగా బతికుంటే నిజంగా కూడా బాధపడిండు, మద్యపాన నిషేధం చేయాలి అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. కానీ ఈరోజు మద్యం ఏరులై పారిపోయే విధంగా ఈరోజు గాంధీ జయంతి రోజు ఈరోజు కొత్త మద్యం పాలసీ పెట్టడం నిజంగా కూడా బాధాకరము అని చెప్పేసి మేమైతే భావిస్తాం.
జయంతి రోజు
కాదు, ఎమ్మెల్యేలు ఎక్కడ పడితే అక్కడ దోచుకునే కార్యక్రమం, షాపులు వదలడంలే, ఇంకొకటి వదలడంలే, ఏవి వదలడంలే, అన్ని దానిపైన వసూలు చేసే కార్యక్రమమే జరుగుతోంది. ట్రాన్స్ఫర్స్కు డబ్బులే, ఉద్యోగాలకు డబ్బులే, ఈ రకంగా జరుగుతున్న పరిస్థితి.
కుర్చీలు వేసుకుంటుంటాం.
దోపిడీ ఈరోజంతా కూడా.
అదే కాకోకుండా ఉద్యోగ కల్పనే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లను దాదాపు 2.5 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తే ఈరోజు మొత్తం ఆ 2.5 లక్షల ఉద్యోగాలు వాయా. ఈ 120 ఏళ్ళలో, ఈ 120 రోజుల్లో చేసిన ఘన చరిత్ర ఏంటంటే 2.5 లక్షల మంది వాలంటీర్లను పక్కన పెట్టడం, 4,000 మంది దాదాపు ఉక్కు కార్మికులను తీసేయడం, దాదాపు బ్రాందీ షాపుల్లో పనిచేసే వాళ్ళ 15,000 మందికి ఈరోజు ఉద్యోగాన్ని తీసే కార్యక్రమం ఈరోజు జరుగుతోందన్నమాట. నిరుద్యోగులకు అందరికీ భృతి ఇస్తామన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల 3,000 రూపాయలు భృతి ఇస్తామన్నారు. భృతి కదా దేవుడు ఎరుగు, భృతి లేదు, ఉద్యోగం లేదు, ఉన్న ఉద్యోగాలు పోతున్నాయి. నిజంగా కూడా ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
భారతదేశం గ్రామ స్వరాజ్యం ద్వారానే అభివృద్ధి జరుగుతుంది. ప్రతి గ్రామాలు కూడా అభివృద్ధి జరగాలి. గ్రామం అభివృద్ధి జరిగితేనే మరి ఆ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రాలు అభివృద్ధి జరిగితేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి మరి ఆనాడు మహాత్మా గాంధీ గారు కలలుగన్నారు. కానీ ఆయన కల కలగానే ఉన్న పరిస్థితులు నుండి ఏదైతే మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి గాంధీ గారి కలలు సాకారం చేయాలి అనే ఉద్దేశంతోనే మరి ఏదైతే సచివాలయ వ్యవస్థలను తీసుకురావడం జరిగింది. ప్రతి 2000 జనాభా ఉండే ప్రతి గ్రామంలో కూడా ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి మరి అదే ప్రాంతానికి సంబంధించిన ఒక 10 నుంచి 12 మంది నిరుద్యోగ యువతి యువకులకు అందరికీ కూడా మరి అక్కడ ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూస్తే మరి ఆ సచివాలయ వ్యవస్థను మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి ఈరోజు మనందరం గమనిస్తున్నాం. మరి అదే కాకుండా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రభుత్వాన్ని ప్రజలకు చేరువ చేయాలని చెప్పి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి మరి ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ని నియమించి ప్రతి వాలంటీర్ ద్వారా మరి ఆ కుటుంబాలకు, ఆ 50 కుటుంబాలకు మేలు చేయాలి అని చెప్పి మరి ఆ 50 కుటుంబాల బాధ్యత మరి ఆ వాలంటీర్ పైన మోపడం జరిగింది. గత 5 ఏళ్ళు ఎంతో బ్రహ్మాండంగా ఈ వాలంటీర్ వ్యవస్థ పనిచేయడం జరిగింది. మరి ప్రభుత్వం నుంచి ప్రతి సంక్షేమ పథకం కూడా ప్రతి సంక్షేమ పథకము మరి వాళ్ళ ఇంటి వద్దకే చేర్పించిన ఘనత కూడా మరి గత సచివాలయ వ్యవస్థది, మరి అదేవిధంగా వాలంటీర్లది. మరి ఈరోజు చూస్తే మరి ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసిన పరిస్థితి. మరి అదే ఎన్నికల ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు మరి వాలంటీర్లకు 5,000 రూపాయలు ఏ రకంగా సరిపోతుంది, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తానని చెప్పి మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ వాలంటీర్ వ్యవస్థని మరి ఏదైతే పక్కన పెట్టిన పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. సుమారుగా 2.5 లక్షల మంది మరి వాలంటీర్లు అందరూ కూడా ఈరోజు రోడ్ల బారిన పడిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం.
మరి అదే కాకుండా ఈరోజు మరి ఏదైతే ఉక్కు పరిశ్రమ, వైజాగ్ ఉక్కు పరిశ్రమకు సంబంధించి 4000 మందికి ఈరోజు ఉద్వాసన పలికిన పరిస్థితి. మరి ఈ రకంగా ఏ రకంగా ఈరోజు ఎక్కడ కూడా ఎవరికి కూడా న్యాయం జరగని పరిస్థితి. ఎందుకంటే గతంలో ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చేసి సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి ప్రజలకందరికీ కూడా అనేక హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు ఏ ఒక్క హామీ కూడా ఈ సుమారుగా 120 రోజుల్లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు కేవలం కాలయాపన చేసుకుంటూ మరి ఏదైతే ప్రజల దృష్టిని మళ్లించేదానికోసం మాత్రమే ప్రయత్నాలు చేస్తున్న ప్రభుత్వం మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు ఈ 120 రోజుల్లో మరి ఏ ఒక్క పథకం కూడా అమలు చేయని పరిస్థితి, మరి ఏ ఒక్కరికి లబ్ధి జరగని పరిస్థితి. మరి ఈరోజు ప్రజలందరూ కూడా నిలదీసే పరిస్థితి ఉంది. మరి వాళ్ళ నాయకులు ఎక్కడికైనా వెళితే, ప్రజల్లోకి వెళితే మరి ఖచ్చితంగా వాళ్ళకందరికీ కూడా నిలదీసే పరిస్థితి ఉంది. మరి దాన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి, ఏ రకంగా ప్రజల దృష్టిని మళ్లించాలి అనే ఆలోచనలో భాగంగానే మరి ఎంత నీచానికి దిగజారాడో చంద్రబాబు నాయుడు గారు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామినే మరి తన రాజకీయ స్వార్థం కోసం వాడుకున్న పరిస్థితి. మరి ఎంతో